హాయ్, అద్దరిపోయే కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసామండి. శ్రావణ మాసం స్పెషల్ అండి. అసలు క్లాత్ చూసారా, రంగోలీ జార్జిట్ ఫ్యాబ్రిక్ అయితే నెంబర్ 1గా ఉంటుందండి. ఇవన్నీ 1000 రూపాయలు 1200 ఉంటాయండి శారీస్. కాకపోతే ఇవి వన్ జాయింట్ శారీస్ ఫ్రెండ్స్, రెండు ముక్కల చీరలు. ఇదిగోండి మీకోసం శారీ కూడా నేను ఓపెన్ చేసి 1000 రూపాయలు 1200 రూపాయల చీరలు అండి. అద్దరిపోయే చీరలు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా రంగోలీ జార్జిట్ అండి. చూడండి ఎంత బాగుందో, క్లాత్ అయితే షైనీగా ఉంది, మెత్తగా ఉంది. షుబోరి డిజైన్ అండి, లేటెస్ట్ డిజైను. ఇవైతే వన్ జాయింట్ శారీస్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, వీటిల్లో 2 కలర్స్ అయితే వచ్చినాయి. ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్.
ఇదిగోండి బిట్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదొక బిట్టు, ఇదొక బిట్ అండి. వన్ జాయింట్ శారీస్ అండి. 6 మీటర్స్ అయితే వచ్చేస్తాయి. శారీ కూడా నేను మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే మనకి టమోటా పింక్ అండి, కొత్త కలర్, అసలు చాలా బాగుంది. ఇదిగోండి మీకు లాంగ్ ఫ్రాక్ అయినా శారీ పర్పస్ అయినా అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఎక్కడా దొరకదండి ఇలాంటి కలెక్షన్స్ అయితే.
1000 రూపాయలు 1200 ఉంటుందండి ఫుల్ శారీ. ఇది వన్ జాయింట్ శారీ, 6 మీటర్స్ వస్తుంది. 250 రూపాయలు మాత్రమే అండి. క్లాత్ అయితే ఇదిగోండి మెత్తగా ఉంది, షైనీగా ఉంది. ఇదిగోండి
లహరియా డిజైన్ అండి. ప్యాటర్న్ కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. సూపర్గా ఉందండి. దీనికి సపరేట్గా బ్లౌజ్ కూడా వస్తుంది మీకు.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కాస్ట్ ఓన్లీ 250 రూపాయలు అండి. రెండు చీరలు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. 250 రూపాయలు మాత్రమే. బ్లౌజ్ ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఒక చీర అయితే, రెండు చీరలు అయితే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్.
మీకు 2 చీరలు ఎబో ఇంకా ఎన్ని చీరలు తీసుకున్నా any state courier facility available ఉంటుంది.
రెండు
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
కలెక్షన్లు ఏంటంటే కొద్దిగానే ఉన్నాయండి. ఈ కలర్ వచ్చేసి మాకు ఒక 4-5 పీసెస్ ఉన్నాయి. ఇంకో కలర్ వచ్చేసి ఒక 4-5 పీసెస్ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే శారీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఇంకో కలర్ చూసేద్దాం.
అంటే ఇవి లాట్లో వచ్చినాయి అండి. ఇవైతే కట్ శారీస్ అనమాట. లెంత్ కూడా బాగా వస్తుందండి.
లెంత్ 6 మీటర్స్ వస్తుందండి.
ప్లస్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇదైతే మనకి
ఒకటి టమాటా పింక్ కలర్, 2 వైలెట్ కలర్. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ అండి వైలెట్.
ఇప్పుడు సూపర్ అసలు మీకు 2 కలర్స్ ఎక్సలెంట్ అండి. మార్కెట్లో మంచి ట్రెండింగ్ ఉన్న కలర్స్ ఇవన్నీ.
అసలు సూపర్ సూపర్గా ఉన్నాయండి.
చూడండి అసలు మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే అసలు అదిరిపోయిద్దండి. శారీ కట్టుకున్నా కూడా చాలా అసలు చాలా బాగుంటుందండి. 1000 రూపాయలు 1200 బార్ చీర అయితే ఇవి.
ఇవి లాంగ్ ఫ్రాక్స్గా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా పిల్లలకి లంగా జాకెట్లుగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఎనీ పర్పస్ అండి. వీటిని చున్నీస్గా కూడా వాడుకోవచ్చు. మీకు మంచి అవకాశం అండి.
ఇదిగోండి ఇవైతే ఇదిగోండి బ్లౌజ్ అయితే మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చింది.
మంచి మంచి కలెక్షన్స్.
ఇదిగోండి
సపరేట్ బ్లౌజ్ ఇస్తున్నారు. వీటిని మీరు డ్రెస్సులుగా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా చున్నీస్కి సూపర్గా ఉంటుందండి. చున్నీస్ కూడా వాడుకోవచ్చు అనమాట.
సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే.
స్టాక్ అయితే తక్కువ ఉందని చెప్తున్నారండి. అందుకనే మీకు ఓన్లీ 250 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు. ఎవరికైనా సరే కావాలంటే వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేసేయండి. ఎవరైతే ఇలాంటి కలెక్షన్స్ అయితే మిస్ అవ్వద్దండి. సూపర్ సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
టోటల్ 2 కలర్స్ అండి. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి.
మీకైతే 2 పీసెస్, 2 కట్ శారీస్ అండి. 2 పీసెస్ వస్తే మళ్ళీ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. లెంత్.
జాయింట్ కరెక్ట్గా మీకు కుర్చీల్లోకి వెళ్ళిద్దండి, పిలుచులోకి వచ్చింది. 6 మీటర్స్ ఉంటుంది. మళ్ళీ సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మా చాటింగ్ చేసేయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సబ్స్క్రైబ్.